కొట్టావా? నమస్కారం. ఇరవై రెండవ తారీఖు పౌడిమర్రి గ్రామంలో విద్యుత్ షాక్ వల్ల మురిగిపోటి బాలరాజు కుమార్తె, చిన్న పాప, మూడు సంవత్సరాల పాప మరణించిన సంగతి ఈ విషయం అందరికి తెలిసిన విషయమే.
పాస్టర్ గారు విన్నావా? రికార్డ్ అవుతుంది అన్ని మాట్లాడి. కానీ నేను వెళ్తున్నాలే.
ఈ విషయంలో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ వైసీపీ కానీ ఎలాంటి సహాయం చేయబోగా వారు ఈ విషయంలో నిర్లక్ష్యం వహించారు.
అవును అవును, పాస్టర్ గారు ఆయన హైదరాబాద్ ఆయన పోరాడు పాస్టర్ గారు పోరాడతాయి పోరాడుతుంది అదేంది
దీన్ని ఆలోచనలో పెట్టుకొని మేమందరం B S P party leader Budala Baburao గారిని, జిల్లా లీడరు బూదాల బాబురావు గారిని కలవటం జరిగింది.
ఏంది కదిలేస్తున్నావు?
మేము మా అందరి పక్షాన పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి వారు విద్యుత్ అధికారులను ఎమ్మనే దిగి వచ్చేలాగా చేసి ఈ కుటుంబానికి కొంత ఆర్థిక సహాయం అందించారు. అలాగే ఈ కుటుంబానికి విద్యుత్ శాఖ వారు ఇచ్చే ఐదు లక్షల ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి తను ఎంతో దోహదపడ్డాడు. బూదాల బాబురావు గారు ఈ చిన్న పని చేసి ఈ కుటుంబానికి అండగా నిలబడిన బహుజనవాది పార్టీ, బహుజన సమాజ్వాది పార్టీ జిల్లా అధ్యక్షుడు బూదాల బాబురావు గారికి ఈ కుటుంబం పట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే రానున్న కాలంలో bsp పార్టీకి ఈ పౌడిమర్రి నరసరావుపేట మండలం పౌడిమర్రి గ్రామంలో bsp పార్టీకి మేమందరం బహుజనులుగా అండగా నుంచుంటామని, అలాగే bsp పార్టీ తరఫున ఏదో ఒక ఏదో కొన్ని ఓట్లు ఈ గ్రామం నుంచి వచ్చేలా మేము చూస్తామని తెలియజేస్తూ ఈ కార్యాన్ని ముగిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.